Hi friends, welcome to our channel George connecting vlogs. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తున్నాను. ఏం లేదు, వెంకటేష్ ఉన్నాడు. మంచి పని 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 రోజు పని చూస్తున్నాం వాడికి.
రోజు పని ఉంటుంది.
వాడు చేయని అన్నాడు. ఇప్పుడు కొత్త పని ఏం లేదు. పెద్ద ఒక మనిషి ఉన్నాడు, పెద్ద వ్యక్తి, ఒక వ్యక్తి ఆఫ్రికా అతను. ఆయన ఇరవై అడుగులు పొడుగుంటాడంట.
ఇప్పుడు ఇప్పుడు అని చెప్పిన
కాదు మచ్చా, ఇను మచ్చా, ఇరవై అడుగులు పొడుగు.
ఎవరు?
ఆఫ్రికా అతను ఒక వ్యక్తి,
ఆయన ఉన్నాడు.
పొడుగు ఇరవై అడుగులు ఉంటాడు. మా మిద్ది కన్నా హైట్ ఉంటాడు.
ఆయన డైరీ అంటే డైరీ అలా.
చెప్పేది రా, ఇరవై అడుగులు పొడుగున్నాడు రా మనిషి. నాకేం వచ్చి రే చెప్తా, పైకి లేరా.
ఆయన డైరీ
అదే మచ్చ, నేను ఇరవై అడుగులు పొడుగున్నాడు ఆ మనిషి.
ఆయన
ఆ మనిషికి ఏంటంటే నువ్వు ఏళ్ళు ఒక్కొక్క చెయ్యి వచ్చి ఎంత ఉంటుంది అంటే, ఒక చెయ్యి ఐదు అడుగులు వెడల్పు ఉంటుంది. ఒక చెయ్యి వెడల్పు ఐదు అడుగులు వెడల్పు ఉంటుంది. ఆ మనిషికి పెళ్లి చేసుకునేవాళ్ళు లేరు ఆ మనిషిని.
ఆయనకి లేడు.
ఆ మనిషికి పెళ్లి చేసుకోవడానికి మంచి వ్యక్తి కావాలా, ఒక మగోడు కావాలా,
ఎవరికి? ఆడ మనిషా మగ మనిషా?
మగ మనిషి.
నేను నిన్ను కావాలంట,
అది నువ్వు బాగా బలం
నేను కావాలి ఇంకా.
బలహా పని చేసి పెట్టడానికి పని, ఏదన్నా పని అంటే ఏంది, ఆయన బాత్రూమ్ లెట్రిన్ పోతాడు.
ఆహా ఆహా
ఆయన బాత్రూమ్ పెద్ద బాత్రూమ్ కట్టుంటారు.
ఆయన గుర్తు కడగలనా?
ఆహా చెప్పేది రా, ముప్పై అడుగుల వెడల్పు బాత్రూమ్ ఆయనకి, పెద్ద బాత్రూమ్, పెద్ద బాత్రూమ్ కట్టేసుకున్నారు ఆయనకి.
పెద్ద భద్రం ఉండలే.
ఆ బాత్రూమ్ పోతాడు ఆయన, తీసుకోపోవాలి నడిపించుకో నువ్వు.
ఆయన నడిపించుకు ఎత్తుకొని పోవాలా, తీసుకొని పోవాలనా? ఎత్తుకొని పోవాలా?
ఎత్తు ఇరవై అడుగుల మనిషిని ఆడెత్తిపోతావా?
గుర్తు పెట్టుకుని ఎత్తుక ఎత్తుకెళ్తా.
ఆహా ఎత్తుకొని పోవాలా. ఆయన బాత్రూమ్ కూర్చున్నప్పుడు కూర్చుంటే ఆ బాత్రూమ్ కూర్చుంటాడు కదా, ఆ లెట్రిన్ ఎంత ఎత్తేయాలి నువ్వు. కూర్చుంటే ఒకేసారి బాత్రూమ్ కూర్చుంటే ఇరవై అదే రెండు వందల కిలోలు కూర్చునేస్తాడు.
నన్ను రెండు వందల కిలోమీటర్లు పెడతావు కదా
పైకి లేరా,
అది ట్రాక్టర్ కాదు. రెండు వందల కేజీలు అంటే ఎంత? ఒక ట్రాక్టరే, రెండు ట్రాక్టర్లు.
అదే రా, ట్రాక్టర్లు తెచ్చిపెట్టుకో రెడీగా నువ్వు. ఆయన బాత్రూంలో కూర్చోబెట్టేసి నువ్వు ట్రాక్టర్ తెచ్చినావంటే ఆ ట్రాక్టర్లో బాత్రూమ్ కాడ వెనక బాత్రూమ్ వెనక ట్రాక్టర్ పెట్టుకోవాలా, దాన్ని దారి పెట్టుంటారులే. నువ్వు ఆ ట్రాక్టర్లో ఆ లోడ్ వేసుకుని వెళ్ళాల.
పని కూడా ఇదే.
కానీ పాస్ పోస్తాడు అప్పుడప్పుడు, ఒక నాలుగైదు బ్యారర్లు పోస్తాడు, పెద్ద డ్రమ్ములు. చేస్తావా?
నేను చేయలేదు ఆయన.
కానీ ఆయనకి అన్నం వండి పెట్టాలంట.
అది ఎంత ఎంత అంటా అన్నమా?
డేక్షలు వంద కిలోల డేక్షలు, మూడు డేక్షలు రోజుకి
వాళ్ళకి సరిపోతుంది పని మొత్తం. ఆడ
చేయలేవా?
ఏడ మొత్తం ప- పై ఇరవై మంది కదా, ఇరవై మంది కదా.
నువ్వు ఒక్కడే చేయాలా?
ఒక్కడ చేయలేవు.
ఏమే?
ఇరవై మంది కూడు కావాలి తినాలంట. ఆయన ఒకటే ఒకటి చేస్తాడు.
వంద కిలోలు ఒక పూటకి,
వంద కిలోలు అంటే ఒక మనిషి చేస్తాడు పని.
మూడు పూట్ల మూడు పూట్ల మూడు వందల కిలోలు భోజనం
మూడు కిలోలు అంటే చేసి ఏమయ్యా చేస్తా ప- పనా చేస్తావా? ఒక మనిషి పక్క చేస్తాడు.
ఏందది? ఏందది?
నేను పోయి నువ్వా మూసుకునే ఏమా
తిని.
చేస్తావా?
పక్క చేస్తున్నాడు పని.
సాంబార్ చేయాలి ఒక యాభై కిలోలు.
ఆయన్ని చేయలేము.
ఉదయం లేస్తే ఆయన టిఫిన్ తింటాడు. ఏంది ఆయనకి ఉదయం లేస్తేనే ఒక వేరే దేశంలో ఉండాలి.
ఆయన అన్నాడంటే ఇప్పుడు చెప్పి చెప్ప కరెక్ట్ కరెక్ట్గా ఏది దేశం అంటే మా వద్దు మాకు ఆయన.
చెప్పేది చెప్పేది నువ్వు.
ఆ, ఆ,
ఉదయం లేచి టిఫిన్ చేస్తాడు. ఉదయాన్నే ఒక యాభై కిలోలు గోధుమ పిండి తేవాలా.
ఓ, ఆ,
రేయ్, యాభై కిలోలు గోధుమ పిండి తేవాలా ఉదయాన్నే.
ఉమ్, ఉమ్.
యాభై కిలోలు గోధుమ పిండి తెచ్చి ఆరు వందల చపాతీలు చేయాలి నువ్వు.
అబ్బా ఏం చేయలేవు, మన ఏం చేయలేము. పోరాకుండా ఉండేస్తాం ఇంకే చేస్త పోరాకుండా వేస్తాం ఇంకే.
పైకి లే చెప్తా, పైకి లే మచ్చా.
ఉమ్. పోరాకుండా ఉండు.
వచ్చి ఆడ కొనుక్కున్నాడు.
ఏయ్, యాభై యాభై కిలోలు గోధుమ పిండి ఉదయాన్నే ఆయనకి అవుతుంది.
ఆ.
ఇడిను
ఇంకాయా
ఆ గోధుమ పిండితో రెండు వందల చపాతీలు చేయాలి నువ్వు.
అమ్మా
నువ్వే రుద్దాలా, నువ్వే పిండి పిసకాలా.
మూడు రోజులు నాలుగు పడుతుందా?
ఉదయాన్నే గంటలు చేసేయాలి అది.
ఎట్లా చేస్తారు నేను పని ఇంత?
బాండలే ఒక ఐదు అడుగు
రెండు వందల రూపాయలకి కేజీ పిండి తీసుకొస్తే ఇంత ఇంత పిండి ఇంత పిండి వస్తుందా? దాన్ని రుద్ది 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 ఎన్ని చెయ్యాలని చెయ్యాలి నువ్వా? ఎన్ని చెయ్యాలంటే మనకు అవుతుంది పనా? ఎంత చెయ్యాలంటే ఇంత పిండిది ఇంతలా పిండిది. ఓ ఏమో రెండు వందల రూపాయలు వాడు చచ్చిపోతాడు, బతుకున్నాడు.
రెండు వందల కిలోల పిండి
ఒక్కడే చేస్తాడంట.
ఒక్కడే. బాండలు ఎంతదంటే పెద్దది, పది అడుగులు వెడల్పది. ఏమా ఉదయాన్నే మళ్ళీ పాలు అవి పెట్టియాల తాగేదానికి.
ఫైవ్ వంద లీటర్ల
ముప్పై లీటర్ల పాలు
ముప్పై లీటర్ల పాలు ఆయన తాగేస్తాడట, కింద పోయేస్తాడా?
తొరిపియాలి దాన్ని నువ్వు. కాదురా, తొరిపియాలి ఆ పాలని.
ఎవరికైనా ఇంకే రుద్దా అంట, ఇంకా
ఆ పాలు తొరిపించాలా, చల్లార్చాల.
చల్లస్తాడంట.
యాభై లీటర్ల పాలు.
ఆయన పోయేసా ఆడ అమెరికా ఉండదు, వాడు పెట్టుకొని చేసుకోమని నిన్ను.
ఏ.
కంతే
మళ్ళీ సాయంత్రంగా ఆయనకి ఏంటంటే స్నాక్స్ వడ వడలు చేసి పెట్టాల.
కైమని అయ్యాక రుణాలు
వడలు ఒక యాభై కిలోలు వడలు, యాభై కిలోలు ఉద్దిపప్పు తెచ్చి నానబెట్టి చేత్తో రుబ్బాలి నువ్వు.
చేత్తో
అవునరా,
చేత్తో రుబ్బి కాల్చి అది పెట్టాలా.
వడలు కాల్చి పెట్టాలి. ఎన్ని వడలు? దాదాపు నాలుగు వందల వడలు కాల్చాల.
అది భీముడే ఎట్టయినా
అవన్నీ నీకొద్దు, రా కాల్చి పెట్టాల.
భీముడా అర్జునుడు అయినా
ఆయన వద్దులే, కాల్చి పెట్టాల.
కాల్చి పెట్టి తినేస్తాడు.
తినేస్తాడు. ఆ రోజుకి నాలుగైదు సార్లు పోతాడు బాత్రూమ్కి.
పోతే
ఆయన బాత్రూమ్కి పోయినప్పుడల్లా నువ్వు ట్రాక్టర్ ఎత్తిపోవాలి బాత్రూమ్ వెనక్కి.
అయినా నీకు దండం పెడతా నీకు.
బాత్రూమ్ కూర్చుంటే, ఆయన బాత్రూమ్ కూర్చుంటే ఒక ట్రక్కు లోడ్ అయిపోతుంది.
అబ్బా
నాలుగు పూటలు పోతాడు ఆ మారిగా.
మరి పోతే మనిషి బతికాడా?
జీతం ఎక్కువ నీకు, అంతా నెలకి ఏడు వేలు ఇస్తారు.
ఎంత ఏడు పళ్ళకి ఎందుకు? అబ్బా పిల్లకాయలు చాలదా?